శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Rahasyavaani ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఎవరైనా మొదటగా ఈ ఛానల్ చూస్తున్నట్లుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని ఇప్పుడు వరకు ఆదరిస్తున్న ప్రతి ప్రేక్షకుడికి ధన్యవాదాలు. మీ కామెంట్స్ మాకెంతో బూస్టప్ని ఇస్తాయి, అంటే ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి అన్నమాట. ఫేస్బుక్లో కానీ చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయి. చాలా చాలా అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు sankranthi పండగ మనకి ప్రతి సంవత్సరం జనవరి నెలలో జరుపుకుండేది sankranthi పండగ. ఇది రైతుల పండగ, అలాగే పశువుల పండగ. అంటే ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క జీవికి, ఆఖరికి భూమాతతో సహా ఆకాశం అంటే ఆకాశరాజు అని మనం ఇలా ప్రకృతిలో ఉండే అన్నిటినీ కూడా, అన్నిట్లో కూడా భగవంతుణ్ణి చూసి ఆరాధించే గొప్ప పండగ ఈ sankranthi పండగ. sankranthi అనగానే రైతులకే పండగ ఎక్కువగా. మీరు గమనిస్తే sankranthi వచ్చేవరకు సిటీలు, టౌన్లన్నీ ఖాళీ అయిపోతాయి. పల్లెటూళ్ళు బాగా అందాన్ని సంతరించుకుంటాయి. ఎందుకంటే మంచి వాతావరణం, వేసవి కాలం కాదు, అటు చలికాలము కాదు, మధ్యకాలం ఇది. ఎక్కడి పోయినా నీళ్లు బాగా వస్తాయి. అదే వేసవి కాలం అనుకోండి, నీటి ఎద్దడి ఉంటుంది. ఆ వేసవి తాపానికి తట్టుకోలేం. అది ఉండదు sankranthi పండక్కి. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. అలాగే పంటలన్నీ చేతికి వచ్చే అద్భుతమైన పండగ. రైతుకి ఎప్పుడైనా చూడండి, డిసెంబర్ ఆఖరికల్లా పంట మొత్తం ఇంటికి చేరిపోతుంది. sankranthi పండక్కి ప్రతి రైతు చేతిలో నిండా డబ్బులు ఉంటాయి, ధనం ఉంటుంది బాగా పుష్కలంగా, బాగా సమయం ఇచ్చేది. ఎందుకంటే ఈ మాసంలో రైతు పొలం మీదకి వెళ్ళడు. అంటే పంట ఇంటికి వచ్చాక ఈ మాసమంతా ఆగుతాడు, మళ్ళా మాసంలో మళ్ళా నార్లు వేస్తారు. అంటే రెండు కాపుల పండగ, అంటే పంట అన్నమాట. రెండు కార్లు పంట అంటారు. అది పల్లెటూర్లలో వాళ్ళకి ఈ పదం అర్థమవుతుంది. రెండు కార్లు అంటే రెండు సార్లు సంవత్సరానికి పంట పండిస్తారు. వాళ్ళు ఫిబ్రవరి నెలలో మళ్ళా నార్లు వేస్తారు. ఏ పంట అయితే ఆ నారు వేసేస్తారనమాట. ఈ పండక్కి కొత్త అల్లుళ్ళని పిలిచి, పాత అల్లుళ్ళని పిలిచి ఇంటి ఆడపడుచులకి భారీగా కానుకలిచ్చే అద్భుతమైన పండుగ, పిండి వంటల పండుగ. చూడండి, ఏ పండక్కి పిండి వంటలు చేసుకోరు. ఈ పండక్కి అనేక రకాల పిండి వంటలు ఎవరి సాంప్రదాయమైన రీతిలో వాళ్ళు పిండి వంటల్ని చేసుకుంటారు. చూడండి, ఇప్పుడు ఆంధ్ర వైపు వెళితే వాళ్ళు అరిసెలు, మురుకులు, కజ్జికాయలు ఇట్లాంటివి చేస్తారు. తెలంగాణకు వచ్చే వస్తే సకినాలని నువ్వులతో చేసినవి కానీ అద్భుతంగా చేస్తారు. ఎందుకు నువ్వులతో ఎక్కువగా ప్రధానంగా అరిసెలు కూడా నువ్వుల మీద ఒత్తుతారు అంటే, ఈ పండగకి వాతావరణంలో చల్లగా చలిగా ఉంటుంది, ఎక్కువ చల్లలేకపోయినా చల్లదనంగా ఉంటుంది. ఈ నువ్వులు తినడం వల్ల ప్రతిరోజు కూడా మహిళలు నువ్వులు అదే పనిగా తినరు ఎవరూ కూడా. చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఎముకకి పుష్టిని ఇస్తుంది నువ్వులు. ఈ నువ్వులతో చేసిన ఆహార పదార్థాలని ఈ మాసంలో తీసుకోవటం వల్ల పండగ రూపంలో ఒంట్లో సరైన ఉష్ణోగ్రత ఉండటమే కాకుండా ఎముకలకి పుష్టిని కూడా ఇస్తుంది. చూడండి, చలికాలం వచ్చే వరకు కాళ్ళు కీళ్ళు పట్టేస్తాయి చలికి. అలాంటి ఇబ్బంది లేకుండా కాపాడేదే ఈ నువ్వులు. కాబట్టి నువ్వులేసే ప్రధానంగా పిండి వంటలు కానీ వంటకాలు కానీ చేస్తారు. ఈ మాసంలో వచ్చే కూరగాయలు గుమ్మడికాయ, చిక్కుడు, వీటితోనే ఆహార పదార్థాలు మొత్తము కూడా చేస్తారు. చూడండి, భోగి రోజు కొత్త బియ్యంతో పాయసాన్నం, గుమ్మడికాయ కూర, చిక్కుడుగాయ కూర, జొన్న కానీ సద్ద కానీ రొట్టెలు చేస్తారు. చాలా ప్రాంతాల్లో రొట్టెలు చేసే సాంప్రదాయం. ఎందుకంటే జొన్న పంట వచ్చేది, సద్దల పంట వచ్చేది, వరి వచ్చేది ఈ sankranthi సమయంకే. అందుకే కొత్త ధాన్యముతో చేస్తారు ప్రతి ఒక్కటి. మామూలుగా మనం కొత్త ధాన్యాన్ని వాడము, వాడకూడదు కూడా ఆరోగ్యపరంగా. పాత ధాన్యాన్ని వాడమంటారు. కానీ ఈ పండక్కి అన్ని కొత్త ధాన్యంతో, ఈ ఒక్కరోజు మాత్రం కొత్తగా వచ్చిన నువ్వులతో, కొత్తగా వచ్చిన బియ్యముతో పాయసం, ఈ కా ఈ మాసంలో వచ్చే కూరగాయలు, ఇవన్నీ కూడా ఈ sankranthi పండక్కి వండుకొని తినటం, సమయాన్ని గడపటం, అలాగే ఎద్దుల పంద్యాలు, ఆటపాటలు, సెలయలంబడి పంట పొలాలంబడి వచ్చిన బంధువులు చుట్టాలందరూ కూడా వెళ్ళటం, అక్కడికి చేసుకొని వెళ్ళి అక్కడ ఆహ్లాదకరంగా కూర్చొని భోంచేయటం, ఇదంతా కూడా మానవ సంబంధాల్ని మెరుగుపరిచే పండగ అన్నమాట ఈ sankranthi పండగ. ఈ sankranthi పండగ మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో sankranthi ఏ ఏ రోజున వస్తుందంటే పద్నాలుగు భోగి, పదిహేను makar sankranti, పదహారవ తారీఖు కనుమ అన్నమాట. ఈ మూడు రోజులు కూడా పండగ మనం చేసుకోవటం మన సాంప్రదాయం. మన సాంప్రదాయాన్ని మీరందరూ అనుసరిస్తారని అనుకుంటూ స్వస్తి.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.